లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము గమనిద్దాం.
యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో
యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, మొట్టమొదటగా యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వమానవుల పాపము నిమిత్తము ఈ భూలోకానికి నరవతారిగా వచ్చి ఆయన ఇక శ్రమ పెట్టబడడం ప్రారంభించాడు. ఆ శ్రమలు పెట్టబడుతున్నప్పుడు ఆయన ఎంతగానో గాయపరచబడుతున్నాడు. ఆయన శరీరము కొరడాలతో దున్నబడుచున్నది. ఆయన ఎంతగానో వేదన పడుచున్నారు, ఉమ్మి వేస్తున్నారు, ఆయనను అపహాస్యపరుస్తున్నారు, ఆయనను కొడుతున్నారు, తిడుతున్నారు. అయినా కూడా ఆ యేసయ్య మౌన గొర్రె పిల్లవలే మౌనముగా ఆ శ్రమలన్నిటిని భరిస్తున్నాడు. ఎందుకు భరిస్తున్నాడు? ఎందుకు యేసయ్య వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు అని అంటున్నారంటే, ఆ దినాన యూదులు ఏమి చేస్తున్నారో ఆయనకు తెలుసు. సొంత జనాంగము ఎవరి కొరకైతే ఆయన ఈ భూలోకానికి వచ్చాడో ఆ ప్రజలే ఆయనను సిలువకు అప్పజెప్పాలని కేకలు వేస్తున్నారు, ఆయనను ఎంతగానో దూషిస్తున్నారు. ఆ యూదులు ఆయనని ఎంతగానో గేలి చేస్తున్నారని తెలుసు. అయితే ఎందుకు ఆయన వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు తండ్రి అంటున్నాడంటే, ఆ దినాలలో ఈ యూదులు వారు ప్రతిదినము చదువుతున్న ప్రవచన గ్రంథాల్లో ఉన్న లేఖనాలు వారు నెరవేరుస్తున్నాము ఈ దినమని గ్రహించలేకపోతున్నారు. ఏ మెస్సయ్య గురించి, ఏ యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి వందల సంవత్సరాల క్రితము ఆ యొక్క ప్రవచన గ్రంథాల్లో ప్రవక్తలు ప్రవచించి రాసి పెట్టి ఉంచారో ఆ లేఖనాలను మేము నెరవేరుస్తున్నామనే గ్రహింపు శక్తి లేకుండా ఈ యూదులు యేసయ్యని సిలువకు అప్పజెపుతున్నారంట. కొన్ని ప్రవచనాలు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి వస్త్రములు పంచుకునే విషయంలో ఒక ప్రవచనము కీర్తనల గ్రంథం 22వ అధ్యాయము 18వ వచనములో ఉంటుంది. ఆ ప్రవచన నెరవేర్పు యోహాను సువార్త 19వ అధ్యాయము 23, 24వ వచనంలో మనం గమనించవచ్చు. అలాగే రెండవ ప్రవచనము కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనములో ఆయన నన్ను చూచు వారందరూ తలలు ఊపుచు నన్ను అపహాస్యము చేస్తున్నారని ఆ ప్రవచనము మనం చూడవచ్చు. నిజంగా యేసయ్యను ఎంతగానో అపహసిస్తున్నారు. దారి పొడుగున ప్రజలు ఆయనను ఎంతగానో అపహసిస్తున్నారు. కొంతమంది రోమా సైనికులు ఆయనను అపహసిస్తున్నారు. ఆ ప్రవచనం యొక్క నెరవేర్పు లూకా సువార్త 23వ అధ్యాయము 35వ వచనంలో మనం చూడవచ్చు. అలాగే ఇంకొక ప్రవచనము యేసుక్రీస్తు ప్రభుల వారిని అక్రమము చేయు వారిలో ఒకరిగా ఎంచబడ్డాడనే ఒక ప్రవచనం యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనములో మనం చూడవచ్చు. ఆ ప్రవచన నెరవేర్పు మార్కు సువార్త 15వ అధ్యాయము 27వ వచనములో మనము ఆ ప్రవచనము నెరవేర్పులో ఒకటనే చోట కింద ఫుట్ నోట్లో ఉంటుంది.
ఆ నెరవేర్పు మనం చూడవచ్చు. అలాగే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 8వ వచనంలో ఇంకొక ప్రవచనము, అన్యాయపు తీర్పు పొందిన వాడై అతడు కొనిపోబడాడనే ప్రవచనం కూడా మనం చూడవచ్చు. ఈ ప్రవచనాలన్నీ కూడా ఆ దినాన యూదులు వారు నెరవేరుస్తున్నారని గ్రహించలేకపోయారంట. అందుకని అపోస్తల కార్యముల గ్రంథము 13వ అధ్యాయం 27వ వచనములో ఉంటుంది, యెరూషలేములో కాపురముండు వారును వారి అధికారులను ఆయననైనను ప్రతి విశ్రాంతి దినమున చదవబడుచున్న ప్రవక్తల వచనములైనను గ్రహింపగా ఆయనకు శిక్ష విధించుట చేత ఆ వచనములను నెరవేర్చిరి అనే లేఖనం ఉంటుంది. ఆ దినాన వారు చదువుతున్నారే కానీ ఆ ప్రవచనాలు ఎవరి కొరకు, ఎవరి నిమిత్తం అది రాయబడ్డాయి, ఈ దినాన ఎవరిని మేము సిలువకు అప్పచెపుతున్నామని గ్రహించలేకపోయారంట యూదులు. అందుకనే ఆయన అంటున్నాడు, అయ్యా ఈ ప్రజలు ప్రతి ఆదివారం ప్రతి విశ్రాంతి దినమున చదువుతున్న లేఖనాలు ఎవరి గురించి రాయబడ్డాయి, ఊరికి చదువుతున్నారే కానీ దాన్ని గ్రహించలేకపోతున్నారు అని వీరిని క్షమించండి అయ్యా తెలియక చేస్తున్నారు. ఒకవేళ వీరు గ్రహించినట్లయితే నిజమైన రక్షకుడు మెస్సయ్య అని నన్ను గ్రహించి నన్ను సిలువకు అప్పచెప్పేవారు కాదు కదా తండ్రి అని క్షమించమని కోరుతున్నారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన యేసుక్రీస్తు ప్రభుల వారిలో మొట్టమొదటి మాటలోనే ఆయన యొక్క క్షమాగుణము మనం గమనిస్తున్నాం. అయితే క్రీస్తు బిడ్డలముగా మనం ఈ భూలోకంలో పరిగణించబడుతూ క్రైస్తవునిగా మనము జీవిస్తున్నాము, క్రైస్తవుడని పేరు పెట్టుకుని మనం తిరుగుతున్నాము. మనకు ఎలాంటి స్వభావం మనం కలిగి ఉండాలంటే అపోస్తులుడైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనములో ఒక మాట ఉంటుంది చూడండి.
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. హల్లెలూయా. ఈ దినాన క్రైస్తవుడని పిలువబడుతున్న నీవు, క్రీస్తు పోలికగా మార్చబడిన నీవు, క్రీస్తుని ధరించుకున్న నీవు ఆయన పోలికగా మార్చబడ్డావు. ఆయనను ధరించుకున్న నీవు, నీలో కూడా క్షమాపణ గుణము కనపడాలి. ఏ పరిస్థితి అయినా కానీ, ఎలాంటి బలహీనమైన పరిస్థితి అయినా కానీ, ఎంతమంది నిన్ను దూషిస్తున్నా కానీ, ఎంతమంది నిన్ను ద్వేషిస్తున్నా కానీ, ఎంతమంది నీ మీద చెడ్డ మాటలు పలుకుతున్నా కానీ, ఎంతమంది నిన్ను హింసిస్తున్నా కానీ, యేసయ్యకు కలిగిన క్షమాపణ గుణము నీలో కనపడకపోతే నిజముగా నువ్వు క్రైస్తవుడు కాదని లేఖనము సెలవిస్తుంది. నేడు క్రైస్తవ సమాజములో ఎంతమంది క్రైస్తవులు ఈ క్షమాపణ గుణము కలిగి ఉన్నారు? నేను క్రైస్తవునని, నేను 30 సంవత్సరాల నుండి క్రైస్తవుని, నేను 50 సంవత్సరాల నుండి క్రైస్తవుని, నేను 100 సంవత్సరాల నుండి మా యొక్క చరిత్ర క్రైస్తవ చరిత్ర, మా అబ్బ తాతల కాలము నుండి మేము పుట్టు క్రైస్తవులు అంటున్నావే కానీ ఎవరన్నా ఒక మాట అంటే సహించలేకపోతున్నావు. నీ తోటి సహోదరుడు నిన్ను ఒక మాట అంటే సహించలేకపోతున్నారు. నీ ఇరుగు పొరుగు వారు నిన్ను ఒక మాట అంటే సహించలేక, వారిని క్షమించలేక సంవత్సరాల కొలది ద్వేషము పెంచుకొని మాట్లాడుకోకుండా అసమాధానం పెట్టుకుని ఉన్నావే. నిజముగా యేసయ్యకు కలిగిన ఆ మనస్సు నీకున్నదా? క్రీస్తుని ధరించుకుని ఉన్నానని నువ్వు అనుకుంటున్నావే కానీ సాతాను ఎంతగా నిన్ను మోసపుచ్చిందో ఒక్కసారి సహోదరి సహోదరుడా జ్ఞాపకము చేసుకుందాము. ఆయన యొక్క క్షమాపణ గుణము వల్లనే ఈ దినాన అనేకులు క్రైస్తవులుగా మార్చబడుతున్నారు. ఈ భూలోకములో ఏ చట్టాలు కానీ, ఏ పుస్తకాలు కానీ, ఏ గ్రంథాలు కానీ, ఏ న్యాయస్థానములు కానీ, ఏ వ్యక్తులు కానీ, ఏ మహాత్ములు కానీ క్షమించలేని ఆ క్షమాగుణం యేసయ్యలో ఉంది. కాబట్టి ఈ దినాన అనేకులు యేసయ్యను తెలుసుకొని తమ పాపములను బట్టి క్షమించబడి ఈ దినాన పరిశుద్ధులుగా మార్చబడుతున్నారు. నీవు కూడా ఒక దినాన అదే పరిస్థితిలో ఉన్నవాడవే. యేసయ్య నిన్ను క్షమించాడు. ఈ దినాన నీతిమంతునిగా పరిశుద్ధునిగా మార్చబడిన తర్వాత నిన్ను క్షమించిన ఆ యేసయ్య గుణము నీలో కనపడకుండా అసమాధానాలు పెట్టుకుంటున్నావే, కోపతాపాలు పెట్టుకుంటున్నావే, విరోధ స్వభావం పెట్టుకుంటున్నావే. ఇది మనకి ఏమైనా న్యాయమా? ఒకసారి ఆలోచన చేద్దాం. నా ప్రియమైన దేవుని ప్రజలారా, యేసయ్య తన 33.5 జీవిత కాలములో, ఆయన ఆయుష్ కాలములో ఆయన ఏమి చేశాడంటే మన కొరకు ఏది చేసినా కూడా మనకు మాదిరిగా చేశాడు. ఆయన నడకలో ఏ పాపము లేదు, ఆయన పడకలో ఏ పాపము లేదు, ఆయన మాటలో ఏ పాపము లేదు, ఆయన చూపులో ఏ పాపము లేదు, ఆయన తలంపులో ఏ పాపము లేదు. అందుకనే ఆయన అంటాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడని లోకానికి సవాలు విసిరినాడు నా యేసయ్య. ఎందుకంటే ఆయన పాపము లేనివాడు, పరిశుద్ధుడు. ఈ భూలోకానికి ఆయన స్వరూపంలో చేయబడిన మనిషి పరిశుద్ధునిగా మార్చబడాలని ఆయన వచ్చి మనల్ని పరిశుద్ధంగా మార్చాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. మొదటి పేతురు 2వ అధ్యాయం 21వ వచనం మనం గమనించినట్లయితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు
మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
హల్లెలూయా. నా ప్రియమైన దేవుని ప్రజలారా, క్రీస్తు కూడా మన కొరకు బాధపడ్డాడంట. ఆయన తన కొరకు బాధపడలేదు, కానీ నీ కొరకు నా కొరకు బాధపడి ఆయన మనల్ని తన అడుగు జాడలను నడుచుకొనున్నట్లుగా మనకు మాదిరించిపోయాడంట. యేసయ్య తనను కొడుతున్న వారిని, యేసయ్య తనకు ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, యేసయ్య తన శరీరం మీద కొరడాలతో కొట్టిన వారిని ఏ మాత్రము కూడా ఆయన కొట్టలేదు, ఏమాత్రం కూడా తిట్టలేదు, ఏమాత్రం కూడా బదులు దూషించలేదు. ఆయన వద్దకు తేబడిన మౌన గొర్రె పిల్ల వలె మౌనముగా ఉన్నాడే కానీ నోరు తెరిచి ఒక మాట కూడా ఆయన అనలేదు. ఆయన అంటాడు, నేను ఈ సిలువ మరణం నుండి తప్పించబడాలంటే నా తండ్రికి నేను ప్రార్థన చేస్తే సేనలను పంపించి, వేల దూతలను పంపించి నన్ను తప్పించగలడు. అయితే నేను అందు నిమిత్తము కాదు కదా ఈ భూలోకానికి పంపించబడింది, నేను అనేకుల కొరకు విమోచన క్రయధనముగా బలి అర్పణ చేయడానికి వచ్చానని యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు నాకు మాదిరి చూపించడానికే ఈ భూలోకానికి వచ్చాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అయితే ఈ దినాన యేసయ్య యొక్క క్షమాపణ నీలో ఉన్నదా? క్షమాపణ గుణము కలిగి జీవిస్తున్నావా? అనేకులను క్షమించగలుగుతున్నావా? చాలామంది ఈ దినాన ఎలాగ మార్చబడ్డారంటే తమ సొంత కుటుంబపు సభ్యులను క్షమించలేకపోతున్నారు, సొంత రక్త సంబంధికులను క్షమించలేకపోతున్నారు, రక్తము పంచుకుని పుట్టిన వారిని క్షమించలేకపోతున్నారు. ఒక దినము ఈ రెండు దినాలు కాదు కానీ సంవత్సరాలు కొలది మాటలు మాట్లాడుకోకుండా, సంబంధ బాంధవ్యాలు లేకోకుండా వారు వేరుగా జీవిస్తున్నారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, క్రైస్తవుడని చెప్పుకుంటున్నావు, క్రైస్తవుడని ప్రార్థన చేస్తున్నావు, క్రైస్తవుడని వాక్యము చదువుతున్నావు, క్రైస్తవుడని మందిరానికి వెళ్తున్నావు, కానీ నీకు సహోదర భావము లేదు, క్షమాపణ గుణము లేదు. ఎట్లా నువ్వు పరలోక రాజ్యంలో చేర్చబడతావు? నా ప్రియమైన దేవుని ప్రజలారా, సొంత బంధువులను క్షమించలేని వారు ఎంతమంది ఉన్నారు, సొంత తల్లిదండ్రులను క్షమించలేని వారు ఎంతమంది ఉన్నారు, అన్నదమ్ములను క్షమించలేని వారు ఎంతమంది ఉన్నారు, అక్క చెల్లెలను క్షమించలేని వారు ఎంతమంది ఉన్నారు, తోటి ఇరుగు పొరుగు వారిని క్షమించలేని వారు ఎంతమంది ఉన్నారు. నీ పనిలో నిన్ను ఇబ్బంది చేస్తున్నారని, నీ పనిలో నీకు ఎంతగానో ఆటంకము చేస్తున్నారని, నిన్ను దూషిస్తున్నారని, నీ తోటి జత పని వారిని నువ్వు క్షమించలేని పరిస్థితిలో ఉన్నావంటే నిజముగా యేసయ్య నీలో ప్రత్యక్షపరచబడలేదు. యేసయ్య నీలో నుండి వారితో మాట్లాడాలనుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారికి నీవు ఒక ప్రత్యక్ష స్వరూపముగా నువ్వు ఉండాలి. ఇతరులు నిన్ను చూసినప్పుడు ఈయనలో యేసుక్రీస్తు స్వభావము కనబడుతుంది, ఆయన మాటలో మృదువు ఉంది, ఆయన యొక్క చూపులో ఏ పాపము లేదు, ఆయన ప్రేమలో యేసుక్రీస్తు ప్రభుల వారు కనబడుతున్నారు. నిజముగా హృదయపూర్వకంగా నిన్ను ద్వేషించిన వారిని, నిన్ను కొట్టిన వారిని, నిన్ను తిట్టిన వారిని నువ్వు క్షమించినట్లయితే ఈ క్రైస్తవుడే ఇంత ప్రేమ కలిగిన వాడు ఇంతగా క్షమిస్తాడంటే వారు నమ్ముకున్న దేవుడు ఆ యేసు ప్రభు ఇంకా ఎంత గొప్ప ప్రేమమూర్తి, ఇంకా ఎంత త్యాగమూర్తి, ఇంకా ఎంత క్షమాపణ కలిగిన దేవుడని అనేక ఆత్మలు రక్షణ పొందుతాయి. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన ఇంకా ఎందుకు ఆత్మలు రక్షించబడలేదు, ఇంకా నీ ఇరుగు పొరుగు వారు రక్షించబడలేదు అంటే దానికి కారణం ఏమిటంటే నీవు యేసయ్య క్షమించినట్లుగా ఇతరులను క్షమించలేకపోతున్నావు. యేసయ్య చూపిన ప్రేమను చూపించలేకపోతున్నావు. యేసయ్య అనేకులను క్షమించాడు కాబట్టే ఈ దినాన అనేకులు ఆయన చెంతకొచ్చి ఆదరణ పొందుతున్నారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అందుకనే ఈ దినాన సంఘాలలో చీలికలు ఏర్పడుతున్నాయి. ఒక విశ్వాసం అంటే ఒక విశ్వాసికి అస్సలు పడడము లేదు. ఒక విశ్వాసికి ఒక విశ్వాసికి సమాధానము లేదు. ఒకరు ఒక మాట అంటే పడడము లేదు. క్రీస్తు నిన్ను క్షమించినలాగా నువ్వు క్షమించలేకపోతున్నావే నా ప్రియమైన దేవుని ప్రజలారా. అందుకనే పౌలు గారు అంటారు, ఈ సంఘములో చిచ్చులు అనేది సాతాను కలిగించేవి. క్రైస్తవులలో చిచ్చులు, ఐక్యమత్యం లేకోకుండా ఉండడము సాతాను కలిగించేది. ఒకరిని ఒకరు క్షమించలేకపోవడము, ఆ కఠినమైన హృదయం అది యేసయ్య కలిగించినది కాదు. సాతాను నీ హృదయాన్ని కఠినపరుస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అయితే మనము సాతాను తంత్రములను ఎరుగని వారము కాదు. మనము దేవునికి లోబడి సాతాను మనం ఎదిరించినట్లయితే వాడు మన నుండి పారిపోతాడు. అందుకనే పౌలు గారు అంటారు, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనములో ఆయన అంటాడు,
మీరు దేని గూర్చి అయినను ఎవరిని క్షమించుచున్నారో నేనును వాని క్షమించుచున్నాను.
మీరు దేని గురించి అయినను ఎవని క్షమించుచున్నారో నేనును అని క్షమించుచున్నాను.
నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు
నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాము.
మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము.
సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. హల్లెలూయా. నిజమైన క్రైస్తవుడు, ఆత్మీయుడు సాతాను చిచ్చులను తంత్రములను ఎరిగి వాడిని ఎదిరిస్తాడు. ఓహో, అసమాధానపరుస్తున్నాడు సాతాను. ఈ సాతాను నాకు, నా సహోదరునికి, నాకు ఆత్మీయునికి ఇద్దరికి చిచ్చు పెడుతున్నాడు మా కుటుంబాల మధ్య అని జ్ఞానముతో గ్రహించి ఒకరిని ఒకరము క్రీస్తు మనల్ని క్షమించినట్లు మనం క్షమించుకుంటే నిజముగా దేవుని ప్రేమ మనలో నివసించి నిజముగా మనం ఇంకా బలపడగలము. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అందుకే నేను బైబిల్ గ్రంథములో ఒకరిని ఒకరు ఎలాగ క్షమించుకోవాలని బైబిల్ గ్రంథంలో మనం చూస్తే కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉంటుంది.
ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి.
ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి.
ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి.
ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. చూడండి దేవుని ప్రజలారా, ఎవడైనాను మనకు హాని చేసెనని అనుకున్నట్లయితే, ఒక వ్యక్తి మనకు హాని చేస్తున్నాడు, ఒక వ్యక్తి మనకు విరోధ స్వభావం కలిగి మనం నష్టము కలిగిస్తున్నాడు, ఒక వ్యక్తి మన మీద చెడు అభిప్రాయం కలిగి ప్రతినిత్యము మనకి మంచి కోరుకోకుండా మన నాశనము కోరుకుంటున్నాడంటే మనం ఏం చేయాలంటే వారితో విరోధ స్వభావం పెంచుకోకూడదు.
ఆ ఆత్మను ఎట్లయినా కానీ ప్రేమతో మనము గెలవాలి, ప్రేమతో మనం గెలవాలి. క్రీస్తు ప్రేమను వారిని చూపిస్తూ ఆ వ్యక్తిని మనం సహిస్తూ రావాలి. ఒక కుటుంబ సభ్యులు ఒకరిని ఒకరు ఎలాగ సహిస్తూ ఉంటారో సంఘములలో కూడా క్రైస్తవులు ఒకరిని ఒకరు సహించుకోవాలి. ఓ పలానా వ్యక్తి అలాంటి వారు, పలాని వారు అలాంటి వారే, అయితే వారిలాగా మనం ఉండకూడదు అని క్రీస్తు ప్రేమ హృదయపూర్వకంగా మనము చూపించి క్షమించినట్లయితే క్రీస్తు కూడా మనల్ని క్షమిస్తాడని లేఖనం సెలవిస్తుంది. మరి ఒక చోట ఏమని ఉందంటే మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనములో, మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. హల్లెలూయా. మనుష్యుల అపరాధములు మనం క్షమిస్తే మన పరలోకపు తండ్రి మన అపరాధములు క్షమిస్తాడంట. ఒకవేళ నువ్వు క్షమించకుండా హృదయాన్ని కఠినము చేసుకొని నేనెందుకు క్షమించాలా, నేనెందుకు తగ్గాలా, నేనే తప్పు చేయలేదు కదా, నేనే పాపము చేయలేదు కదా, వారిదే తప్పు అనుకొని నువ్వు క్షమించకపోతే చివరికి ఎవరు నష్టపోతారంటే నీవే నష్టపోతావు. నీవు ఇతరుని క్షమించకపోతే నీ పరలోకపు తండ్రి నీ పాపములు, నీ అపరాధములు, నీ బలహీనతలు క్షమించడు. చివరికి ఏమైపోతుందంటే నీ అపరాధములను క్షమించబడలేకపోతే నరకానికి వెళ్ళగలవు. జాగ్రత్త నా ప్రియమైన దేవుని ప్రజలారా, క్రైస్తవులారా. ఈ దినాన మనము క్రైస్తవులము, నేను బాగా ఉన్నాను ఆత్మీయ జీవితంలో అనుకుంటున్నావే, నీ తోటి సహోదరుని క్షమించలేకపోతున్నావు, రక్త సంబంధిని క్షమించలేకపోతున్నావు, సొంత సహోదరులను క్షమించలేకపోతున్నావు, అత్త కోడలను క్షమించలేకపోతుంది, కోడలత్తను క్షమించలేకపోతున్నారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇలాగ నువ్వు ఉంటే ఎలాగ పరలోకంలో చేర్చబడగలవు? నా ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఎలాగ క్షమించాలంటే సహోదరులను ఒకరి ఒకరు క్షమించుకోవాలని మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనములో, మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయునని. హృదయపూర్వకంగా మనం క్షమించకపోతే మన పరలోకపు తండ్రి కూడా మన పాపమును క్షమించడంట. నా దేవుని ప్రజలారా, నీ ఆత్మ రక్షణ కోసమైనా కానీ నువ్వు నీ సహోదరుని నువ్వు హృదయపూర్వకంగా క్షమించగలిగిన ఒక స్థితిలో నువ్వు ఉండాలి. విభేదాలు, భేదాలు, కక్షలు, సాధింపులు పెట్టుకొని ఉంటే చివరికి మన ఆత్మ నశించి నరకానికి వెళ్ళిపోతుంది. సహోదరుడ సహోదరి, క్రీస్తును బట్టి అందరినీ మనం క్షమించాలి. ఇది నా క్రైస్తవులను ఎంతగానో హింసిస్తున్నారు. సువార్తకు వెళ్ళినప్పుడు వారిని కొట్టడము, తిట్టడము, వారిని ఎంతగానో గేలి చేయడం, అవమానకరమైన మాటలు, బూతు మాటలు పలికి వారిని చంపుతున్నారు, కాల్చివేస్తున్నారు, చర్చిలు కూలగొడుతున్నారు, తగలబెడుతున్నప్పటికీ క్రైస్తవుడు నోరు తెరిచి ఎందుకు మాట్లాడలేదంటే, క్రైస్తవుడు నోరు తెరిచి తిట్టేది చేతగాని వాడు కాదు, కొట్టేది చేతవాని కాడు కాదు, మీలాగా దూషించడం చేతవాని కాడు కాదు, నీలాగా మా గ్రంథములను చీల్చినట్లు మీ గ్రంథములు చీల్చడం చేత కావడం వల్ల కాదు.
ఎందుకంటే యేసయ్య చూపిన క్షమాగుణం, మీరేమి చేస్తున్నారో మీరు తెలియదు కాబట్టి మేము కూడా యేసయ్యలాగా క్షమించమని కోరుతూ క్షమాపణ గుణం చూపిస్తున్నాం. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అలాంటి క్షమించే మనసు మనకు కావాలి. ఒక దినాన పేతురు గారు యేసయ్యని అంటారు, అయ్యా నా సహోదరు నా ఎడల తప్పిదము చేస్తే ఎన్నిసార్లు నేను అతన్ని క్షమించాలి? 7 మార్ల మట్టుక ఎన్ని మార్ల మట్టుకు క్షమించాలన్నప్పుడు యేసయ్య అంటాడు, 7 మార్ల మట్టుకే కాదు 77 మార్ల మట్టుకు నువ్వు క్షమించాలంటాడు. అంటే బైబిల్ గ్రంథంలో 7 అనే సంఖ్యకి 70 అనే సంఖ్యకి ఎంతో ప్రాముఖ్యంగా ఉన్నది. 7 అనే సంఖ్య ఎంతో ప్రాముఖ్యమైనది. అనేక చోట్ల 7, 70 అనే విషయము మనం చూడవచ్చు. అంటే దీనిని మనము జ్ఞాపకం ఉంచుకొనలేనంతగా మనము క్షమించాలి ఇతరులను. ఇన్నిసార్లు క్షమించాను అని మనసులో పెట్టుకోకుండా ఎన్నిసార్లైనా క్షమించగలిగిన మనసు మనకు కావాలి నా ప్రియమైన దేవుని ప్రజలారా. ఆ విధంగా మత్తయి 18:21, 22 అన్న తర్వాత యేసయ్య కింద ఒక ఉపమానం చెప్తాడు కింద వచనాలలో. ఏ ఉపమానం అంటే, ఒక రాజు తన యొక్క దాసుల లెక్క చూసే విషయంలో తన యొక్క దాసుని తన ముందన ప్రవేశపెడతారు. ఎందుకంటే ఆ దాసుడు ఈ రాజుకు 10,000 తలాంతులు అచ్చి ఉన్నాడంట. అప్పుడు ఈ యొక్క రాజు అడుగుతాడు, నా అప్పు నాకు తీర్చు, నువ్వు నాకు అచ్చి ఉన్న సొమ్మును నాకు దయచేయి అంటే ఆయన అంటాడు సాగిలపడి, అయ్యా నా దగ్గర ఏమీ లేదయ్యా, నన్ను బట్టి ఓర్చుకో అయ్యా, నన్ను బట్టి నువ్వు కొంచెం సమయం ఇవ్వయ్యా, నీ అప్పు నీకు తీరుస్తా అన్నప్పుడు ఆయన అంటాడు, వానికి ఉన్నది వానిని వాని పిల్లలని అమ్మి నా సొమ్ము నాకు దయచేయండి, నాకు ఇవ్వమని అన్నప్పుడు అతడు సాగిలపడి ఎంతగానో వేదనతో ఏడ్చి అంటాడు, అయ్యా కొద్ది సమయం అయ్యా, నీ అప్పు నీకు దయచేస్తా, మరలా తిరిగి చెల్లిస్తా అన్నప్పుడు ఆయన అంటాడు, రాజు అతనిని బట్టి క్షమించి నీ యొక్క ఆ యొక్క నువ్వు ఇవ్వవలసిన ధనమును నేను దానిని కొట్టివేస్తున్నాను, దాన్ని తీర్చివేస్తున్నాను, అప్పుడు నేను మళ్ళా జ్ఞాపకం చేసుకొని అంటాడు. ఈ వ్యక్తి ఆ రాజు సముఖం నుండి బయటికి వచ్చిన తర్వాత తన తోటి సహకారుడు, తన తోటి దాసుడు అతనికి 100 దేనారములను అప్పుగా ఉన్నట్లయితే వాడిని అడుగుతున్నాడు, అరే నా 100 దేనారములు నాకు దయచేయి, నాకు ఇవ్వు, నువ్వు నాకు బాకీగా ఉన్నావు కదా అన్నప్పుడు వాడు అంటాడు, అయ్యా నా దగ్గర లేదయ్యా, కొంచెం సమయం ఇవ్వంటే ఇతడు అతని చొక్కా పట్టుకొని ఈడ్చుకొని వచ్చి అతనిని బాధపరచడము, అతనిని కొట్టడం ఇవన్నీ చేయడానికి అతన్ని అప్పచెప్పుతాడు. అయితే ఈ విషయం అంతా చూసిన తన తోటి దాసులు ఎంతగానో హృదయంలో బాధపడి ఈ విషయాన్ని తన యజమానితో పోయి చెప్తారు, అయ్యా ఇంతవరకు నువ్వు ఒక వ్యక్తిని క్షమించావు కదా, ఏమీ లేదన్నప్పుడు వాడిని విడిచిపెట్టావు కదా, తను నీకు ఇవ్వవలసిన డబ్బును ఇవ్వకపోయినా కూడా వానిని క్షమించి నువ్వు విడిచిపెట్టావు కదా. అయితే అదే దాసుడు తన సహోదరుడు, తన తోటి దాసుడు 100 దేరారములు అతనికి అప్పుగా ఉన్నప్పుడు వాడు క్షమించకోకుండా అతన్ని ఎంతగానో బాధ పెడుతున్నాడని చెప్పినప్పుడు ఈ దాసుని తీసుకుని వచ్చి ఆ రాజు దగ్గర ప్రవేశపెడతాడు. ఆ యజమానుడు అంటున్నాడు, అరే చెడ్డదాసుడా, నీ రుణమును నీ యొక్క అప్పును నేను క్షమించాను కదా, నువ్వు ఎందుకు క్షమించలేకపోయావు? నిన్ను నేను క్షమించి వదిలిపెట్టాను కదా, నేను నిన్ను క్షమించిన ప్రకారం నువ్వు ఎందుకు చేయలేకపోయావు చెడ్డదాసుడా అని వానిని కట్టి వీడు అప్పు తీర్చేంత వరకు వీడిని బాధ పెట్టుడని వాణ్ణి బాధపరిచే వానికి అప్పచెప్పాడంట. అప్పుడు ఆయన అంటున్న మాట చూడండి, మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనంలో అంటున్నాడు, మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి అపకారమే మీ ఎడల చేయును. ఆ వ్యక్తి తన యొక్క పాపము, తన యొక్క ఆ అప్పును క్షమించిన ఆ దాసు ఆ యొక్క యజమాని దగ్గర క్షమించబడ్డాడు. కానీ తన తోటి సహవాసి, తన తోటి దాసుని క్షమించలేకపోయాడు. దానిని బట్టి అతడు ఎంతగానో బాధపరచబడ్డాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన యజమానుడైన తండ్రి, యజమానుడు మన పాపమును తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా క్షమించి మనల్ని మన మీద ఉన్న ఆ యొక్క అప్పు, ఆ దాస్యం అనే కాడిని తీసివేసి మనల్ని స్వతంత్రులుగా మార్చిన తర్వాత నీవు కూడా అలాంటి మనసే కలిగి ఆ తోటి దాసుని క్షమించలేని వానిగా నువ్వు ఉండకుండా యజమానులాగా నీవు కూడా నీకు విరోధ స్వభావం కలిగిన వారిని క్షమించినట్లయితే నీ పాపములు కూడా క్షమించబడతాయి. నా ప్రియమైన దేవుని ప్రజలారా, హృదయపూర్వకంగా మనం ఎప్పుడైతే క్షమిస్తామో అప్పుడు దేవుడు కూడా మన పాపములను క్షమిస్తాడు. ఆ దినాన మనము చూసినట్లయితే యోహాను సువార్త 8వ అధ్యాయము 1 నుండి 11 వచనాల్లో యేసుక్రీస్తు ప్రభుల వారు వ్యభిచారము చేత పట్టబడిన ఒక స్త్రీని ఎంతగానో క్షమించాడంట. అది నా యేసయ్య ఆ యొక్క సమాజ మందిరములో, దేవాలయములో ప్రకటిస్తున్న సమయములో, వాక్యము బోధిస్తున్న సమయంలో శాస్త్రులు, పరిసయ్యులు, బోధకుడా ఈమె వ్యభిచారము చేస్తూ పట్టబడింది, మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఈమెను రాళ్లతో కొట్టి చంపాలని ఉంది, నీవేమి చెప్తావని యేసయ్యని ఎంతగానో ఇబ్బంది పెడుతున్నారు. యేసయ్యని ఎంతగానో వారు నిలదీస్తున్నారు. ఆ సమయంలో యేసయ్య నేలను వంగి ఒక పని చేస్తూ తన వ్రేలితో ఒక కింద రాస్తున్నాడు. ఆ నేల మీద ఏంటో రాస్తున్నాడు. రాసినప్పుడు వారు అన్నప్పుడు తల ఎత్తి చూసి, మీలో పాపము లేనివాడు మొదటగా ఆమె మీద రాయి వెయ్యవచ్చును అని చెప్పి ఆయన మరల తల వంచి ఏదో నేల మీద రాస్తున్నాడు. ఆ సమయంలో వారిలో ఉన్నవారు పెద్దవారు మొదలుకొని చిన్నవారు అందరూ కూడా ఒక్కొక్కరే ఒక్కొక్కరే ఒకరి వెంట ఒకరు వెళ్ళిపోయారంట. తర్వాత యేసయ్య తల ఎత్తి చూశాడు. ఆ స్త్రీ ఒక్కటి మధ్యలో నిలబడి ఉంది. అయితే ఎవ్వరు కూడా లేరు. ఆయన అంటాడు, అమ్మా చూడండి, యేసుక్రీస్తు ప్రభులవారు వ్యభిచారముతో పట్టబడిన ఆమె, లోకము క్షమింపని ఆమెని అమ్మా అని ఎంతగానో సంబోధిస్తూ తన ప్రేమను చూపిస్తూ పాపములో ఉన్న ఆమెని ప్రేమించి, అమ్మా నీకెవరు శిక్ష విధించలేదా, నిన్నెవరు రాళ్ళతో కొట్టలేదా అంటే ఆమె అంటుంది, ఎవ్వరు నన్ను కొట్టలేదయ్యా అన్నప్పుడు, నాకెవ్వరు శిక్ష విధించలేదయ్యా అన్నప్పుడు యేసయ్య అంటాడు, నేను కూడా నీకు శిక్ష విధించనమ్మా, సమాధానమగలదానవై వెళ్ళిపోయి ఇక మీదట నువ్వు పాపము చెయ్యకుము అని ఎంతగానో ఆమెను క్షమించగలిగాడు యేసయ్య. నా ప్రియమైన దేవుని ప్రజలారా, నా యేసయ్య ఎంత ఘోరమైన పాపినైనా కూడా క్షమించగలిగిన మనస్సు కలిగిన వాడు. ఆమె వ్యభిచారంలో పట్టబడినా కూడా ఆమెను ఒక మాట తిట్టలేదు, ఆమెను దూషించలేదు, ఆమెను కొట్టలేదు, ఆమెను క్షమించగలిగాడు. కాబట్టి ఆమె తన స్వభావము, తన యొక్క జీవితము, ప్రవర్తన అంతా మార్చుకొని తన బ్రతుకును మార్చుకున్నదని లేఖనము సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, మనము కూడా అలాగనే పాపములో ఉన్న వారిని చూసి మనం యేసయ్య దగ్గరికి వారిని నడిపించగలగాలి. మన ఎడల అపరాధము చేసిన వారిని మనం క్షమించగలిగే ఒక మంచి మనసు, యేసుకు ఉన్న మనసు మనము కూడా ధరించుకోవాలని మనం చూడవచ్చు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ దినాన దావీదు రాజు తన కుమారుడైన అబ్షాలోము ఈ రాజు అయినాడని తెలుసుకొని తన ప్రాణానికి హాని కలుగుతుందేమో అని అతడు ఇంకా పారిపోవడం ప్రారంభించినప్పుడు ఒక షిమి అనే వ్యక్తి ఆ దావీదుని ఎంటపడుతూ రాళ్లతో కొడుతూ ఎంతగానో దూషిస్తున్నాడు. సమూయేలు 2వ గ్రంథము 16వ అధ్యాయము 5-6 వచనాల్లో అక్కడ కొన్ని వచనాల్లో మనం చూడవచ్చు, చీపో చీపో దరిద్రుడా, నరహంతకుడా, నీవు ఏ రాజ్యమునైతే ఏలాలని ఇష్టపడి సౌలు కుటుంబంలో నువ్వు చేసిన హత్య విషయంలో నీ దేవుడు నీకు బదులుగా నీ యొక్క కుమారుడైన అబ్షాలోమును రాజ్యాన్ని అతనికి అప్పచెప్పాడు. ఇక నీ బ్రతుకు చాలా ఘోరముగా మార్చబడితే నువ్వు నరహంతకుడు అని ఎంతగానో దూషిస్తున్నాడు, ఎంతగానో శపిస్తున్నాడు. ఆ సమయంలో దావీదుతో ఉన్న సైన్యాధిపతి అయిన అబీషై అంటున్నాడు, అయ్యా, కుక్క లాంటి వాడైన ఈ షిమి నిన్ను శపించడం ఏమిటి? నువ్వు ఆజ్ఞాపిస్తే, నువ్వు నాకు అవకాశం ఇస్తే వాడిని వెళ్ళి వాని తలను నేను ఛేదిస్తాను అన్నప్పుడు, ఈ దావీదు ఎలాంటి వాడంటే, దయతో అలాంటి పని చెయ్యకు అబీషై, యెహోవా వానికి అనుమతిస్తేనే తప్ప వాడు ఆ మాట పలకడు కదా. దేవుడు నన్ను శపించమని ఆ షిమీకి ఆజ్ఞాపించాడు కాబట్టి అతడు శపిస్తున్నాడు. ఒకవేళ దేవుని కటాక్షము నా మీద ఉన్నట్లయితే ఆయన వాని శాపపు వచనాలన్నీ నాకు మేలుకరముగా మారుస్తాడు. ఆయన నన్ను ఆ శాపపు మాటలన్నీ నాకు ఆ యొక్క ఆశీర్వాదకరమైన మాటలుగా మారుస్తాడు. ఎవరు శపించినా శపించని, దూషించినా దూషించని, చెడ్డ మాటలు పలికిన పలకని నా దేవుడు క్షమించే దేవుడు. హల్లెలూయా.
ఈ దినాన దావీదుకు కలిగిన మనస్సు క్రైస్తవుడిగా మనము కూడా కలిగి ఒకరిని ఒకరిని క్షమించాలా. దేవుడు ఎరగని వారు క్రైస్తవులను దూషిస్తూ ఉంటారు, భలే భక్తులబ్బా అదిదని. అలాంటి సమయంలో దావీదు క్షమించినట్టు మనం కూడా క్షమించగలగాలి. దేవుడు వారికి ఒకవేళ అవకాశం ఇచ్చాడమో వారిని క్షమించని వదిలేయని మనం ఎప్పుడైతే వదిలేసి వారి యొక్క మాటలు వారు అనుకున్నప్పుడు యేసయ్య మనల్ని దీవించి ఆ శాప వచనాలన్నీ కూడా ఆశీర్వాద వచనములుగా మార్చబడతాయి. హల్లెలూయా. అందుకని ఆ దినాన సౌలు కుటుంబీకులైన ఈ షిమ్మి సౌలు కుటుంబం అంతకంతకు నీరుసిల్లిపోయిందంట. దావీదు కుటుంబము అంతకంతకు వర్ధిల్లెను. హల్లెలూయా. చివరికి దావీదుకు సంతానములో నుండి లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి రావడం జరిగింది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, క్రైస్తవుల్లో క్షమాపణ గుణము చాలా విలువైనది. ఈ క్షమాపణ వల్లే అనేక ఆత్మలు పట్టబడతాయి. ఎట్లా మనము క్షమించాలంటే హృదయపూర్వకంగా క్షమించాలి. బహుశా ఇన్ని దినాలు విరోధ భావము కలిగి ఎవరిని క్షమించలేని పరిస్థితులను ఉన్నావేమో. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అలాంటి మనసు దయతో తొలగించుకొని మన యొక్క ఆత్మ రక్షణ కొరకు మనము పరలోకంలో చేర్చబడినట్లు యేసయ్యకు కలిగిన మనస్సు మనము కూడా కలిగి ఉండాలని ఎంతో వేదన కలిగి నేను ఈ వాక్యాన్ని మీకు ప్రకటిస్తున్నాను. యేసయ్య హృదయంలో ఉన్న వేదన మీతో వ్యక్తపరుస్తున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, మనము కూడా క్షమించే వారంగా మార్చబడదాం. అందుకనే మత్తయి సువార్త 5వ అధ్యాయము 23 ఈ నుండి 25 వచనాలు ఏమంటుందంటే, మీ సహోదరుని మీద నీకు ఏదైనా విరోధ భావము ఉన్నట్లు నీవు బలి అర్పించే సమయంలో నీకు అనిపిస్తే ఆ బలిని అక్కడనే విడిచిపెట్టి వెళ్ళి మొదట వెళ్ళి నీ సహోదరునితో నువ్వు సమాధానపడి తర్వాత వచ్చి నీ బలి అర్పించు. ఎందుకంటే అసమాధానముగా ఉంటే ఆ బలి అంగీకరించబడదు. ఇది నా బలి అంటే ప్రార్థన జీవితానికి సాదృశ్యము. ఇన్ని దినాలు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీ సహోదరునితో సంవత్సరాల కలది నీకు విరోధ భావం ఉంది, మాట్లాడుకోవడం లేదు, కనబడినప్పుడు ముఖాలు చాటేసుకొని వెళ్తున్నావు, సొంత సహోదరుని క్షమించలేకపోయావు. నీ ప్రార్థన ఎలాగ దేవుని సన్నిధికి చేరుతుంది? ఒక మోసపూరితమైన క్రైస్తవ జీవితం జీవిస్తున్నావు.